నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మెయిన్గా చాలా మంది ముందుగా నాట్లు వేసుకున్న వాళ్ళు, మిరప నాట్లు ముందుగా వేసుకున్న రైతులు చాలా మంది అన్న స్ప్రేయింగ్స్ గురించి చెప్పండి అని చెప్పేసి చాలా మంది రైతులు అయితే అడుగుతా ఉన్నారు. మా సైడ్ ఏరియా వాళ్ళు, అదేవిధంగా మనకు గద్వాల ఏరియాస్, ఐజా సైడ్ ఏరియా వాళ్ళు కొంచెం ముందుగా వేసుకున్న రైతులు చాలా మంది ఉన్నారు కాబట్టి మనకు మెసేజ్లు అయితే చేస్తా ఉన్నారు. ఈ వీడియోలో కంప్లీట్గా ఏంటంటే మిరప నాటు వేసినప్పటి నుంచి మొదటి ముప్పై రోజుల్లో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయనట్టుగా చూడండి. అదేవిధంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేయండి. ఇంకా చా- చాలా వరకు తెలియని రైతులు కూడా మీకు తెలియజేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. మనకు మిరపలో స్ప్రేయింగ్స్ అనేది ఫస్ట్ వీడియో మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. కాబట్టి మనం కూడా ఈ ఆగస్టు తొమ్మిదో తారీఖున మనం మిరప ప్లాంటేషన్ అయితే చేస్తా ఉన్నాం. నారు వచ్చేసి నేను ఈ వీడియో తీసే డేట్ వచ్చి చూసుకుంటే కనుక ఎనిమిదో తారీఖు అనమాట. నేను డేట్ ఈ వీడియో తీసే డేట్ వచ్చి చూసుకుంటే కనుక, కాబట్టి నాటు వేసిన తర్వాత కూడా మనం చేసే స్ప్రేయింగ్స్ కంటిన్యూషన్ అయితే వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం నా యొక్క అనాలిసిస్ ఏంటంటే ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితోనే ముందుకు వెళ్ళే విధంగా ఖచ్చితంగా నా యొక్క ప్లానింగ్స్, నా యొక్క అనాలిసిస్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే మిరప అనేది మనకు అంత ఆశాజనకంగా రేట్లు బయట మార్కెట్లో లేవు కాబట్టి ఖచ్చితంగా మనము త- వీలైనంత వరకు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకునే విధంగా ఖచ్చితంగా చేద్దాము. ఎందుకంటే గత సంవత్సరం కూడా నేను మనకు తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్స్ కూడా చాలా రకాల కాంబినేషన్స్ మీకు చెప్పడం అయితే జరిగింది. చాలా మంది రైతులు తర్వాత మనకు ఫోన్లు చేసి కూడా చాలా మంది తెలియజేయడం అయితే జరిగింది. అన్న తక్కువ బడ్జెట్ లోన కాంబినేషన్స్ ఎవరు చెప్పలేదు, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి రిజల్ట్స్ కూడా అని చెప్పి చాలా మంది రైతులు అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి నేను ఏంటంటే ఏదైనా సరే ఆ బడ్జెట్ ఆ మనకు తక్కువ ఖర్చు ర- ర- తక్కువ ఖర్చులోనే రైతులకి మంచిగా ఉపయోగపడిన ప- మంచిగా ఉపయోగపడే మందుల మీద నా యొక్క కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఏదైతే రైతు తక్కువగా మనం ఖర్చు పెట్టి మంచి ఫలితాలు పొందగలుగుతాడనే అనాలిసిస్ నా దగ్గర ఉంటది కాబట్టి అదే విధంగా నేను ముందుకెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఏదో మనం ఏదో చెప్పాలి, మనం చెప్పినంత మాత్రం రైతులు స్ప్రే చేస్తారు పెట్టేయచ్చులే అని చెప్పేసి ఎక్కువ తక్కువ మనం మందులు వెచ్చించి ఎక్కువ తక్కువ నా పెట్టుబడి అయితే పెట్టించే ఉద్దేశం అయితే మన దగ్గర అయితే లేదనమాట. కాబట్టి ఖచ్చితంగా మనము తక్కువ పెట్టుబడితోనే మంచిగా ముందుకెళ్ళే విధంగా ఈ సంవత్సరం కూడా అనాలిసిస్ అయితే నేను తయారు చేసుకోవడం అయితే జరిగింది. కాబట్టి ఇదే విధంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతుంటే కనుక ఖచ్చితంగా మీకు ఎప్పటికప్పుడు మంచి మంచి స్ప్రేయింగ్స్ రిజల్ట్స్, వాటి యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతా ఉంటే మీకు అర్థమవుతుంది అనమాట. అదేవిధంగా కొన్ని కొన్ని ఆర్గానిక్స్ ఈ సంవత్సరం కొత్త కొత్త ప్రొడక్ట్స్ ఆర్గానిక్స్ కూడా వస్తా ఉన్నాయి. ఆర్గానిక్స్ అన్నిటిని కూడా మీకు పరిచయం చేస్తాను. అవి కూడా మనకు మనకు మీడియం కాస్ట్లోనే, తక్కువ బడ్జెట్ కాస్ట్లోనే మంచిగా రిజల్ట్స్ వస్తాయి అనమాట. చాలా ఎక్సలెంట్గా రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే గత సంవత్సరం మనం చెప్పిన మందులు కూడా మీరు వాడి చూశారు కాబట్టి మన యొక్క ఉద్దేశం ఏంటనేది మీకు కంప్లీట్గా అయితే అర్థమైతూ అర్థమై ఉంటుంది గత సంవత్సరం ఫాలో అయిన రైతులు అయితే కనుక. కాబట్టి ఇప్పుడు చూసుకుంటే మనకు మొదటి ముప్పై రోజుల్లో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎరువులు ఎలాంటి ఎరువులు వేసుకోవాలని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక ఇది వరకు వీడియోలో మనం మిరప నాటు వేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఒక వీడియో చేశాను. కావాలంటే ఆ వీడియో చూడండి, మీకు కంప్లీట్గా అనేది అర్థమవుతుంది. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు మీకు గ్రూప్లో కూడా అప్డేట్స్ అయితే ఇవ్వడం ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా ప్రధానంగా చూసుకుంటే మనము మిరప నారు వేశాక ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు మిరప నారు వేసిన తర్వాత చాలా చోట్ల కొంతమంది అన్న వర్షాలు ఎక్కువ పడతా ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. వర్షాలు ఎక్కువ పడతా ఉన్నాయని చెప్పేసి అనుకుంటే కనుక మిరప నారు వేసిన వెంటనే మీరు ఖచ్చితంగా కాపరాక్స్ క్లోరైడ్ కానీ కాపరాక్స్ క్లోరైడ్ ఒక లీటర్ నుండి రెండు గ్రాములు చొప్పున కలుపుకొని వెంటనే డ్రించింగ్ అయితే చేయండి అనమాట. డ్రించింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు చాలా వరకు వేరు కుళ్ళు రాకుండా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా మంది వర్షాలు ఎక్కువ కొన్ని చోట్ల వర్షాలు అనేవి ఎక్కువ పడతా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా మీరు మిరప నారు వేసిన వెంటనే వర్షాలు కనుక ఎక్కువైనాయి అనుకోండి వెంటనే కాపరాక్స్ క్లోరైడ్ ఒక లీటర్ లీటర్ నుండి రెండు గ్రాములు, దాంతోపాటు ప్లాంటోమైసిన్ ప్లాంటోమైసిన్ ఒక ఎకరానికి వంద గ్రాములు చొప్పున కలుపుకొని మనము డ్రించింగ్ అంటే వేర్ల దగ్గర పంపు నాజిల్ చేసి వేర్ల దగ్గర వదులుకుంటూ పోతుంటే కనుక మనకు ఈ వేరుకుళ్ళు రాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఆ తర్వాత మనకి ఇంకో ప్రధాన సమస్య వేరు పురుగు. వేరు పురుగు కూడా అంటే మనం ఎరువులు చల్లి ఉంటారు చాలా మంది, మనకు పెంట ఎరువులు చల్లుకొని ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే వేరు పురుగు ఆశించి కూడా చాలా వరకు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి వేరు పురుగు చూసుకుంటే కనుక చక్కటి పరిష్కారం అయితే మనకు క్లోరిఫైరిపాస్ ప్లస్ సైపర్మెథ్రిన్ కాంబినేషన్ రెండు టెక్నికల్స్ కలిగిన ఒక మందు అయితే ఉంటుంది మనకు. ఆ మందును కనుక ఒక లీటర్ ఒక ఎకరానికి ఒక లీటర్ తీసుకొని ఇసుక సరిపడినంత ఇసుక తీసుకొని కనుక ఇసుకలో కలుపుకొని తేమ ఉన్నప్పుడు కనుక మనము ఆ సాళ్ళెంబడి చిమ్మేస్తే సాళ్ళెంబడి చల్లుకుంటే కనుక ఆ వేరు పురుగు మనం కనుక ఆశించ ఆశించకుండా వేరు పురుగు చనిపోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఇది ఒక చక్కని పరిష్కారం. వేరు పురుగు ఉంటే మీరు ఎన్ని గుళికలు వేసుకుని ఎలాంటి ప్రయోజనం అయితే ఉంటుంది కాబట్టి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఈ క్లోరిఫైరిపాస్ ఒక లీటర్ తీసుకుని ఇసుకలో కలుపుకొని కనుక చల్లుకుంటే ఈ వేరు పురుగు ఆశించకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనము వేరు కులుడికి దాంతోపాటు వేరు పురుగుకి రెండు రకాల పరిష్కారాలు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా పాటించండి. ఆ తర్వాత చూసుకుంటే మనకు మొదటి స్ప్రేయింగ్ ఎప్పుడు చేసుకోవాలి? మొదటి స్ప్రేయింగ్ అయితే చూసుకుంటే కనుక ఖచ్చితంగా మిరప నారు వేసినప్పటి నుంచి అంటే ప్రధాన పొలంలో నాటు నాటినప్పటి నుంచి ఖచ్చితంగా వారం తర్వాత అంటే మాక్సిమం ఆరు నుంచి ఎనిమిది రోజుల లోపు ఒక ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది అన్నమాట ఉంటదన్నమాట మనకు. ఎందుకంటే వెంటనే మాత్రం ఎప్పుడు స్ప్రే చేయకూడదు. ఒక వారం వ్యవధి ఉంటేనే మనం మొక్క తీసి పెట్టి ఉంటాం కాబట్టి మొక్క అనేది వేరు వ్యవస్థ అభివృద్ధి చెందినప్పుడే మనం ఏ ఏ మందులు స్ప్రే చేసినా కూడా తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి అది మనకు మొక్క పాదుకోవడానికి ఖచ్చితంగా ఒక ఐదు నుంచి ఆరు రోజులు ఖచ్చితంగా పడుతుంది అనమాట మనకు. కాబట్టి ఆరు రోజుల నుంచి ఎనిమిది రోజుల మధ్యలో ఫస్ట్ స్ప్రేయింగ్ తీసుకుంటే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఈ ఫస్ట్ స్ప్రేయింగ్ లో మనం చూసుకుంటే కనుక ఏది స్ప్రే చేసుకోవాలని చూసుకుంటే కనుక ప్రధానంగా మనకు రోగారు మనకు డయామిథాట్ అనే టెక్నికల్ ఉంటుంది. దీంట్లో మనకు రోగార్ అనేది మనకు ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఈ రోగారు స్ప్రే చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు ఇది అన్ని రకాల రసం పీల్చి కీటకాలు అంటే మనకు ఒక పేను బంక అయినా సరే, దోమైనా సరే, దాంతోపాటు మనకు మైట్స్ ఈ మనకు నల్లి లాంటి జాతులు లాంటి ఉంటాయి కదా, నల్లి వాటిని నల్లి లాంటి జాతులను కూడా పూర్తిగా సంహరించడానికి, దాంతోపాటు తామర పురుగు పైన ఎఫెక్ట్ గా పనిచేస్తుంది. దాంతోపాటు సన్న పురుగు ఏదైనా పచ్చ పురుగు ఉన్న ఎఫెక్ట్ గా కంట్రోల్ అవుతుంది. ఇది స్ప్రే చేయడం వల్ల కూడా మనకు కొన్ని కొద్ది వరకు మనకు వేరు పురుగు లాంటిది కూడా ఆశించకుండా ఉండడానికి కూడా ఛాన్సెస్ అయితే ఉంటుంది అనమాట. ఎక్కువ ఉంటే మాత్రము క్లోరిఫైరిపాస్ మీరు ఆ విధంగా ఇసుకలో కలుపుకొని చల్లుకోండి. లేదు లైట్ గా ఉందనుకుంటే ఇలాంటి రోగాలు అనే మందు మనం ఫస్ట్ స్ప్రేయింగ్ లో చేసుకున్నా కూడా ఆ వేరు పురుగు కూడా మనకు నశించి నశించిపోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి రోగార్ అనేది ఒక బెస్ట్ మందు అనే చెప్పొచ్చు మనకు. మొక్క కూడా మంచి మెత్తదనం రావడానికి కూడా చాలా వరకు దోహదపడుతుంది. అన్ని రకాల రసం పీల్చు కీటకాలపై సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది ఒక బెస్ట్ మందు. ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్ లో మీరు సాఫ్ మనకు కార్బనిజం, మ్యాంకోజబ్ రెండు రకాల టెక్నికల్స్ కలిగిన సాఫ్ అనే ఒక తెగుల మందు అయితే ఉంటుంది. ఎందుకంటే మనము మొక్క తీసి మనం ప్రధాన పొలంలో నాటిన తర్వాత మనకు తెగులు అనేది అటాకింగ్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ ఈ పండాకు ఈ పండాకు లాంటి సమస్య ఆకుల మీద మచ్చలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం వెంటనే సాఫ్ అనే మందుని అయితే స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సాఫ్ ఒక రెండు వందల యాభై గ్రాములు, దాంతోపాటు రోగార్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి ఆరు నుంచి ఎనిమిది రోజుల వ్యవధిలో మిరప నాటు వేసిన తర్వాత ఆరు నుంచి ఎనిమిది రోజుల్లో ఫస్ట్ స్ప్రేయింగ్ చేసుకుంటే కనుక మనకు తెగులైనా సరే ఏదైనా ముడత లాంటి సమస్య కూడా కంట్రోల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ దోమ మందు ఫస్ట్ మనం స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంత త్వరగా మనకు ఫస్ట్ నాటిని వేసిన వెంటనే దోమ అటాకింగ్ అనేది జరగదు. ఎందుకంటే అప్పుడే మనకు ఇగుర్లు అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి అలాంటి సమస్య వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోగాన్ని సాఫ్ని రెండు వందల యాభై ఎంఎల్ రెండు వందల యాభై గ్రాములు కలిపి ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఆ తర్వాత మనం సెకండ్ స్ప్రేయింగ్ చూసుకుంటే కనుక ఖచ్చితంగా మనము సెకండ్ స్ప్రేయింగ్ చేసుకోవాలనుకుంటే ఈ ఈ స్ప్రేయింగ్కి ఆ స్ప్రేయింగ్కి ఒక ఎనిమిది రోజుల గ్యాప్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఎనిమిది రోజులప్పుడు స్ప్రే చేశారంటే పదహారు రోజులప్పుడు ఖచ్చితంగా పదిహేను నుంచి పదహారు రోజులప్పుడు సెకండ్ స్ప్రేయింగ్ తీసుకుంటే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. సెకండ్ స్ప్రేయింగ్ లో కనుక మనం చూసుకుంటే కనుక మనకు thiamethoxam thirty percent F S formulation లో ఉంటుంది మనకు థయోమిథాక్సమ్ అనేది. థయోమిథాక్సమ్ అనే టెక్నికల్ మనకు తక్కువ ఖర్చులోనే బెస్ట్ వచ్చే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు అనమాట మనకు థయోమిథాక్సమ్ అనేది. అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై దోమ పైన ఎఫెక్ట్ గా పనిచేస్తుంది, త్రిప్స్ తామర పురుగు పైన ఎఫెక్ట్ గా పనిచేస్తుంది మనకు. ఒక మైట్స్ ఎర్రనల్లి మీద మాత్రమే పనిచేయదు. అది వరకు మనం రోగాలు స్ప్రే చేసాం కాబట్టి మైట్స్ ఎఫెక్ట్ మనం ఉండడానికి ఆస్కారం అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మనం సెకండ్ స్ప్రేయింగ్ లో థయోమిథాక్సమ్ తీసుకుంటే బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. థయోమిథాక్సమ్ అనేది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ కాబట్టి చాలా మంచి మందు మనకు తక్కువ ఖర్చులో కాబట్టి బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏదైనా సరే మనము మనము పెట్టిన ఖర్చు అనేది మనకు తక్కువ ఖర్చులో అయినా సరే మంచి రిజల్ట్ వచ్చే విధంగా ఉండాలి. ఎందుకంటే చిన్న మొక్క చిన్న దశలో కాబట్టి మనం ఖచ్చితంగా చిన్న మందులు స్ప్రే చేసుకుంటూ పోతేనే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ థయోమిథాక్సమ్ మనకు థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ ఫార్ములేషన్ ఉండేది ఒక రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి. దీంతో పాటు కాంబినేషన్ లో మీరు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అంటే మనకు బయోవిటా కానీ సాగరి కానీ రకరకాలుగా రకరకాలుగా మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ సంబంధించిన మందులు బయట మార్కెట్ లో చాలా దొరుకుతున్నాయి. ఇవేంటంటే ఇవేంటంటే మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఏంటంటే మనకు సముద్రపు నాచు నుండి తీసిన ఒక ఆ ద్రావణం కాబట్టి మనకు దాని ద్వారా మనకు దాంట్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయన్నమాట. మనకు మొక్క కావాల్సిన ఆర్గానిక్ కంటెంట్ లో అన్ని రకాల పోషకాలు మనకు మొక్క కావాల్సిన అన్ని రకాల పోషకాలు బాగుంటాయి, దాంట్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి అదేవిధంగా సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ వల్ల మనకు ప్రధానంగా ఏంటంటే వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి చాలా దోహదపడుతుంది. మనకు వేరు వ్యవస్థ అనేది మనకు చాలా ప్రధానమైన దశ కాబట్టి మనం మొదటి దశలోన సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అయితే ఖచ్చితంగా సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మొక్క అనేది వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతా ఉంటుంది కాబట్టి అప్పుడు మనం ఖచ్చితంగా ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. కాబట్టి సెకండ్ స్ప్రేయింగ్ లో థయోమిథాక్సమ్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. లేదన్నా థయోమిథాక్సమ్ దొరకలేదని చెప్పేసి అనుకుంటే అక్టార్ అయినా తీసుకోండి పర్లేదు. లేదనుకుంటే అది లేదనుకుంటే ఇమిడాక్లోప్రిడ్ మనకు కాన్ఫిడార్ అని చెప్పేసి దొరుకుతుంది, సెవెంటీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ రూపంలో ఉండేది. ఆ కాన్ఫిడార్ అయినా సరే ఒక వంద ఎంఎల్ ఎకరానికి తీసుకొని దాంతోపాటు బయోబెటా యాడ్ చేసుకుని స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనం రెండు స్ప్రేయింగ్లో కూడా తెగుళ్ళని దాంతోపాటు మనకు అన్ని రకాల రసం పీల్చి కీటకాలని కంట్రోల్ చేశాము. దాంతోపాటు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ వేయడం వల్ల మొక్క వేరు వ్యవస్థ తర్వాత తద్వారా సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది యాడ్ చేయడం అయితే జరిగింది అనమాట. కాబట్టి ఇది మనం రెండు స్ప్రేయింగ్లు పదిహేను రోజుల వ్యవధిలో స్ప్రే చేసుకోవాల్సినవి అయితే కనుక. ఆ తర్వాత మూడో స్ప్రేయింగ్ మూడో స్ప్రేయింగ్ చేయాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇరవై రోజుల వ్యవధి దాటిన తర్వాత ఇక్కడ స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ కి ఖచ్చితంగా ఎనిమిది రోజుల గ్యాప్ అయితే పెట్టుకోండి. అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, ఎలాంటి సమస్య అనేది రావు అంత త్వరగా. కాబట్టి మనకు ఎనిమిది ఎనిమిది రోజుల గ్యాప్ లో ఇక్కడ మనం మొదట్లో ఎనిమిది రోజుల గ్యాప్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ కి చూసుకుంటే కనుక. ఆ తర్వాత ఇరవై రోజులు దాటిన తర్వాత మనము మూడో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మూడో స్ప్రేయింగ్ లో చూసుకుంటే కనుక మనకు ఈ మూడో స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఏంటంటే మనకు ఇక్కడ నుంచి మొక్క అనేది మనకు బ్రాంచెస్ గ్రోత్ అనేది ఎక్కువ వస్తూ ఉండాలి. ఎందుకంటే మనము మ్యాక్సిమం మనం అనుకున్న స్టేజ్కి అంటే నలభై నుంచి యాభై రోజుల దశకి మనం మొక్కకు అనేది బాగా హైట్ తీసుకురావాలి, బ్రాంచెస్ తీసుకురావాలి. కాబట్టి మనం ఖచ్చితంగా ఇరవై రోజులు దాటిన తర్వాత మనము బ్రాంచెస్ అనేవి ఇంకా ఇంప్రూవ్ అవ్వకుంటూ రావాలన్నమాట మొక్క అనేది. కాబట్టి ఇరవై రోజులు దాటిన తర్వాత మనం స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మూడో స్ప్రేయింగ్ ట్యాజ్లాక్ వారాది అగ్రిటెక్ the మనకు ట్యాజ్లాక్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది. ఇది ఒక బెస్ట్ మందు అని చెప్పొచ్చు. మనకు పై ముడతకి కింది ముడతకి రెండింటికి ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. ఒక దోమకు మాత్రం ఇది పనిచేయదు. ఇది ఒక విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టాము. ఎందుకంటే అది వరకు మనము థైమెథాక్సిమ్ స్ప్రే చేసాం కాబట్టి ఇక్కడ దోమ వచ్చే ఛాన్స్ అయితే ఉండదన్నమాట అంత త్వరగా మనకు. కాబట్టి ఈ చిన్న దశలోనే అంత తొందరగా మనకు దోమ అటాకింగ్ అనేది ఉండదు. కాబట్టి ఇది సరిపోతుంది మనకు. పై ముడత కింది ముడతకి ట్యాజ్లాక్ అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది మనకి. ఇది ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్ కాబట్టి ఖచ్చితంగా దీన్ని యూజ్ చేసుకుంటే మనకు మొక్క సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా వస్తాయన్నమాట. మనకు మొక్క అంటే మనకు సైడ్ బ్రాంచెస్ వేరు వ్యవస్థ అనేది బాగా రావడానికి మొక్క హెల్దీగా గ్రోత్ కూడా మనకు చాలా గ్రీనిష్ గా హెల్దీగా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం మూడో స్ప్రింగ్ లను ట్యాజ్లాక్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, దాంతో పాటు మ్యాక్స్ మనకు బయట మార్కెట్ లో ఫార్ములా ఫోర్ ఈ మ్యాక్స్ అని చెప్పేసి దొరుకుతుంది. మ్యాక్స్ లేకపోయినా ఇతరత్ర ఏవి తీసుకున్నా పర్వాలేదు, ఫార్ములా ఫోర్ స్వర్ణఫల అని కూడా ఉంటుంది. కాబట్టి మాక్సిమం ఫార్ములా ఫోర్ అయితే తీసుకోండి. దీంట్లో కాంబినేషన్ లో ఒక రెండు వందల యాభై గ్రాములు ఈ రెండింటి కాంబినేషన్ లో స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటది. లేదన్నా ఇక్కడ ట్యాజ్లాక్ స్ప్రే చేసేటప్పుడు మనకి ఏదైనా దోమ లాంటిది కనిపించింది అని చెప్పేసి అనుకుంటే మీరు ఈ ట్యాజ్లాక్ తో కాంబినేషన్ లో మీరు ఖచ్చితంగా ఈ మనకు ఈ అక్టారా లాంటిది కూడా యాడ్ చేసుకుని స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ట్యాజ్లాక్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, మ్యాక్స్ ఒక రెండు వందల యాభై గ్రాములు మూడో స్ప్రేయింగ్ లో చేసుకోవాల్సిన మందులు చూసుకుంటే కనుక దోమ ఉంటే ఖచ్చితంగా ఇమిడాక్లోప్రిడ్ మనకి కాన్ఫిడార్ అయితే ఒక వంద ఎంఎల్ దీంతో పాటు కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. దోమ లేదనుకుంటే ఓన్లీ ట్యాజ్లాక్ మ్యాక్స్ మాత్రమే స్ప్రే చేయండి, సరిపోతుంది. ఈ విధంగా మనం మూడో స్ప్రేయింగ్ లో ఇది చేసిన తర్వాత ఖచ్చితంగా మంచి గ్రీనిష్ గా మొక్క మంచి గ్రోత్ రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ గ్రోత్ ని ఇలానే మనం కంటిన్యూషన్ చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సి అయితే ఉంటది. ముడత అనేది రాకుండా కూడా చూసుకుంటూ పోతుంటే కనుక మొక్క అనేది మంచిగా ముందుకు వెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటది. ఆ తర్వాత మనం నాలుగో స్ప్రేయింగ్ ముప్పై రోజులప్పుడు నాలుగో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట మనకు. ఖచ్చితంగా ముప్పై రోజుల వ్యవధిలో నాలుగో స్ప్రేయింగ్ చేసుకుంటే బెస్ట్ ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ముప్పై రోజుల వ్యవధిలో మనం ఖచ్చితంగా ఇక్కడ చూసుకుంటే కనుక ఈ బెనివియా బెనివియా అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట మనకు. సియాంటినిప్రోల్ అని టెక్నికల్ ఉంటుంది. బెనివియాలో మనకు చాలా బహుళ ప్రయోజకాన్ని చెప్పొచ్చు బెనివియా అని చెప్పేసి అయితే కనుక మనకు చాలా మంది రైతులు గత సంవత్సరం అనేది స్ప్రే చేసిన తర్వాత మనకు ముడత వచ్చింది, వైరస్ వచ్చింది చెప్పేసి అంటా ఉన్నారు. ఇక్కడ జరిగింది ఏంటంటే ప్రధానంగా చాలా మంది రైతులకి ఒరిజినల్ బెనివి అనేది దొరకలేదు. ఇది ప్రధానంగా ప్రతి ఒక్క రైతు అయితే దృష్టిలో పెట్టుకోండి. ఒరిజినల్ బెనివ్ అనేది చాలా మందికి దొరకలేదు. డూప్లికేట్ గా వచ్చిన బెనివేల స్ప్రే చేసి చాలా వరకు ఇలాంటి సమస్యలు అనేది చాలా మంది రైతులు ఎదుర్కొన్నారు. ఇది ప్రధానంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. కాబట్టి స్కానర్స్ ఉంటాయి, ఖచ్చితంగా స్కానింగ్ చేసుకొని ఒరిజినల్ అని అనుకున్న తర్వాత మాత్రమే దాన్ని తీసుకోండి. ఇది బెనివి అనేది ఏంటంటే మనకు శానిటరీ టెక్నికల్ ఏంటంటే మనకు మొక్కకు ఒక సర్వరోగ నివారణగా పనిచేస్తుంది. అంటే మనకు అన్ని రకాలుగా నల్లికైనా సరే, కొద్ది వరకు దోమకి, అదేవిధంగా త్రిప్స్ పైన ఎఫెక్ట్ గా పనిచేస్తుంది. అదేవిధంగా మొక్కకు ఇమ్యూనిటీ పవర్ ని పెంచుతుంది అనమాట మనకు బెనివి అనేది మొక్క యొక్క రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ఆ విధంగా పెంపొందించడం వల్ల ఏంటంటే మొక్క హెల్దీగా బ్రాంచెస్ గ్రోత్ అదేవిధంగా కంటిన్యూషన్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి బెనివి అనేది ఖచ్చితంగా ముప్పై రోజులు ఏదో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. లేదన్నా తెల్లదోమ లాంటిది ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఏదైనా కనిపించింది అనుకోండి మీకు, అప్పుడు ఫస్ట్ ఒకసారి పెగాసస్ స్ప్రే చేయండి. పెగాసస్ స్ప్రే చేసిన తర్వాత ముప్పై ఐదు రోజుల వ్యవధిలోన బెనివే స్ప్రే చేయండి. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ముప్పై రోజులు ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అని మాత్రం ఏం లేదు. దోమ ఉంటే ఫస్ట్ దోమను కంట్రోల్ చేసుకున్న తర్వాత మాత్రమే బెనివే జోలికి అయితే వెళ్ళండి. ఇది కూడా దయచేసి ప్రతి ఒక్క రైతులు అయితే గమనించండి. దోమ ఉన్నప్పుడు ఓన్లీ మీరు బెనివే స్ప్రే చేసుకున్నారనుకోండి, ఆ దోమ అనేది మనకు కంట్రోల్ అవ్వదు కాబట్టి తర్వాత మనకు వైరస్ ముడత లాంటి సమస్య రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ దోమని కంట్రోల్ చేసుకుని తర్వాత బెనివే స్ప్రే చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మనకు ట్యాజ్లాక్ అది స్ప్రే చేసిన తర్వాత ముప్పై రోజుల వ్యవధిలో బెనివే అనేది స్ప్రే చేయండి. దోమ ఉంటే ఫస్ట్ పెగా స్ప్రే చేయండి, తర్వాత ఐదు రోజులు బెనివే స్ప్రే చేయండి. లేదనుకుంటే డైరెక్ట్ బెనివేనా స్ప్రే చేయండి దోమ లేదనుకుంటే కనుక. కాబట్టి ఇది మనం ముప్పై రోజుల వ్యవధిలో బెనివే అనేది ఒక రెండు వందల నలభై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకుంటే మొక్క అనేది గ్రోత్ బాగా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది, హెల్దీగా పెరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇవి మనం మొదటి ముప్పై రోజుల్లో స్ప్రే చేసుకోవాల్సిన మందులు నాలుగు స్ప్రేలు. ఈ నాలుగు స్ప్రేలు చేసుకుంటే చాలు మొదటి ముప్పై రోజుల్లో మొక్క అనేది అద్భుతంగా మనకు బ్రాంచెస్ కానీ హెల్దీగా కానీ పెరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇంకా చూసుకుంటే మనకు ఎరువులు, ఎలాంటి ఎరువులు పెట్టుకోవాలి? ఈ ముప్పై రోజుల వ్యవధిలో ఖచ్చితంగా ఒక రెండు దఫాలు ఎరువులు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. మనము మొదటి దఫా ఎరువులు కనుక చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మిరప నారు నాటిన పది రోజుల తర్వాత పది నుంచి పదిహేను రోజుల మధ్యలో మొదటి దఫా ఎరువులు అయితే పెట్టుకోండి. మీరు మొదటి దఫా ఎరువులు పెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మీరు డిఏపి, డయామినం ఫాస్ఫేట్ అని చెప్పేసి ఉంటుంది. డిఏపి చూసుకుంటే కనుక ఎకరానికి ఒక యాభై కేజీల డిఏపి అయితే తీసుకోండి. డిఏపి తీసుకొని దాంతోపాటు ఏం చేస్తారంటే మనకు జేటీ అగ్రిటెక్ they భూసారా అని చెప్పేసి ఒక ప్రోడక్ట్ అయితే ఉంది. ఇది కంప్లీట్లీ ఆర్గానిక్ ప్రోడక్ట్. ఇదేందో ఇదేంటంటే మనకు మొక్కలకు పీహెచ్ లెవెల్ని న్యూట్రలైజ్ చేయడానికి, అంటే భూమిలో పీహెచ్ లెవెల్ని న్యూట్రలైజ్ చేయడానికి, అంటే పీహెచ్ లెవెల్స్ ఏంటంటే మనకు ఎక్కువ ఉన్న ప్రాబ్లమే తక్కువ ఉన్న ప్రాబ్లం అనమాట. కాబట్టి ఆ పీహెచ్ లెవెల్స్ని న్యూట్రలైజ్ చేయడానికి చాలా వరకు దోహదపడుతుంది. అదేవిధంగా మనకు భూమిలో మంచి బ్యాక్టీరియా పెంపొందించడానికి, చెడు బ్యాక్టీరియాని నశింపజేయడానికి చాలా వరకు దోహదపడుతుంది. మొక్క యొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి చాలా వరకు దోహదపడుతుంది. దాంతోపాటు మనకు మొక్క సైడ్ బ్రాంచెస్ రావడానికి ఉపయోగపడుతుంది. ఈ వేరుకులు లాంటిది లాంటిది మనకు అటాకింగ్ కాకుండా ఉండడానికి కూడా చాలా వరకు దోహదపడుతుంది. కాబట్టి ఈ భూసార అనేది ఒక ఎకరానికి ఒక కేజీ ఒక భూసారా తీసుకొని దాంతోపాటు ఒక యాభై కేజీల డిఏపి తీసుకొని మనం ఫస్ట్ దఫా ఎరువులుగా పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో ఫస్ట్ దఫాగా మనం ఎరువులు పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. డిఏపి వేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే భాస్వరం కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి భాస్వరం కంటెంట్ ఏంటంటే మొక్క యొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి భాస్వరం కంటెంట్ అనేది చాలా దోహదపడుతుంది. కాబట్టి ఈ విధంగా మొదటి దఫా ఎరువులు అయితే పెట్టుకోండి ఇవి చూసుకుంటే కనుక. ఆ తర్వాత మనము రెండో దఫా ఎరువులు ఏవి పెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా రెండో దఫా ఎరువులు పెట్టుకోవాలనుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వ్యవధిలో ముప్పై రోజుల వ్యవధి అప్పుడు రెండో దఫా ఎరువులు అయితే పెట్టుకోండి. రెండో దఫా ఎరువులు పెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అని చెప్పేసి మనకు ఉంటుంది, twenty eight twenty eight zero ఉంటుంది. ఖచ్చితంగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అయితే పెట్టుకోండి ఎకరానికి ఒక యాభై కేజీలు. దాంతోపాటు మళ్ళీ ఒకసారి భూసార అనేది ఒక కేజీ ఎకరానికి కలుపుకొని రెండో దఫా ఎరువులుగా పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. భూసార అనేది ఖచ్చితంగా మొదటి రెండు దఫాలు వేసిన ఎరువుల్లో మాత్రమే వినియోగించండి. ఎందుకంటే తర్వాత మనం ఏంటంటే మనము లైట్గా ఇంకా చిమ్మేస్తూ ఉంటాం కాబట్టి సాళ్ళ వెంబడి వేయ వేయడానికి కుదరదు. కాబట్టి ఖచ్చితంగా మొదటి రెండు దఫాల్లో మాత్రమే ఈ భూసారాన్ని అయితే రెండు దఫా ఎరువుల్లో కలిపి ఒక కేజీ ఎకరానికి మాదిరి కలిపి పెట్టుకుంటే మనకు తర్వాత తర్వాత విల్టు ఈ వేరుకుళ్ళుడు సమస్య రాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మొదటి రెండు దఫా ఎరువుల్లో ఈ విధంగా డిఏపి భూసార, తద్వారా ట్వంటీ ఎయిట్ ట్వంటీ జీరో భూసార, ఈ రెండు దఫా ఎరువులు అయితే మొదటి ముప్పై రోజుల్లో పెట్టుకోవాల్సిన మందులు చూసుకుంటే కనుక ఈ విధంగా పెట్టుకుంటే వేరు కుళ్ళుడు అనేది రాదు, మొక్క బ్రాంచెస్ కూడా బాగా వస్తాయి, మొక్క హెల్తీగా పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా మనకు గత సంవత్సరం చెప్పిన విధంగా మనకు గంభీర్ ప్లస్ అని చెప్పేసి కూడా ఉంది. మనకు గంభీర్ ప్లస్ అనేది కూడా మనకు విల్ట్ ఈ వేరుకుళ్ళు నివారణకు, అదేవిధంగా బ్రాంచెస్ తెల్ల వేర్లు బాగా అభివృద్ధి చెందడానికి, వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి, బ్రాంచెస్ మొక్క హెల్తీగా రావడానికి చాలా వరకు దోహదపడుతుంది. కాబట్టి ఈ మనకు మిరప నారు నాటిన ఈ పదిహేను రోజుల తర్వాత ఖచ్చితంగా ఒకసారి భూస ఈ మనకు గంభీర్ ప్లస్ అనేది ఒక లీటర్ ఎకరానికి తీసుకొని సరిపడినంత ఇసుకలో కలుపుకొని నీళ్లు పెట్టిన వెంటనే తేమలు అయితే చల్లుకోండి. ఇది చల్లుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ముప్పై రోజుల రోజులు కూడా ఖచ్చితంగా ఇదే విధంగా ఇసుక తీసుకొని ఒక లీటరు గంభీర్ ప్లస్ తీసుకొని నీళ్లు కట్టిన తడి కట్టిన వెంటనే ఒక లీటర్ ఎకరానికి తీసుకొని కూడా చల్లుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. గంభీర్ ప్లస్ అనేది కూడా మనకు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి, మొక్క హెల్తీగా పెరగడానికి ఎక్సలెంట్ గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా రెండు దఫాలుగా భూసార ఎరువులో కలిపి పెట్టుకోండి. ఒక రెండు దఫాలు ఈ గంభీర్ ప్లస్ ని ఎరువు మనకు ఇసుకలో కలుపుకొని చల్లుకుంటే మనకు ముందు ముందు ఎలాంటి వేరుకులుడు కానీ అలాంటివి రాకుండా ఉండడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ విల్ట్ని అయితే నివారించుకోవడానికి మనకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ విధమైన పద్ధతులు అయితే పాటించండి మొదటి ముప్పై రోజుల్లోన మనకు. ఎందుకంటే మొదటి ముప్పై రోజులు అనేది చాలా ప్రధానమైన దశ. మనకు మొక్క అనుకున్నంత సైడ్ బ్రాంచెస్, అనుకున్నంత వేరు వ్యవస్థ అనేది మనము అభివృద్ధి చెంది ఉంటేనే తర్వాత తర్వాత మనకు వైరస్ లాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధమైన పద్ధతులు అయితే ఖచ్చితంగా పాటించండి. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.